హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం రెండు పట్టాలను మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, సూపర్ క్వాలిటీలు అండి, ఫుల్ రిచ్ వాటర్ అండి, పాల బ్రాస్ సూపర్గా ఉంటుందండి. దాని బాడీ కట్స్ కానీ వాటం కానీ చూడండి, సూపర్గా ఉంటుందండి. దీని వయసు వచ్చేసి తొమ్మిది నెలల నుంచి పది నెలల లోపు ఉంటుందండి. దీని వెయిట్ వెయిట్ వచ్చేసి మూడు నుంచి మూడున్నర ఉంటుంది. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర ఉంటుందండి. చూడండి, సూపర్గా ఉంటుందండి. పట్టా పాల బ్రాస్ సూపర్ క్వాలిటీ అండి. ఆల్రెడీ ఈరోజు ఉదయం రెండు పట్టాలు పెట్టి సేల్ చేయడం జరిగిందండి. ఇది సెకండ్ బ్యాచ్ అండి. సూపర్గా ఉంటాయండి పట్టాలు, సూపర్ అండి. పాల బ్రాస్ బ్రీడింగ్ చేసుకోవచ్చండి. బ్రీడింగ్ క్వాలిటీ పట్టాలండి. బ్రీడింగ్ క్వాలిటీ పట్టా సూపర్గా ఉంటుంది. ఫుల్ రిచ్ ఉంటుంది. బాడీ బాడీ కూడా డబుల్ బాడీ వచ్చేదండి. ఫుల్ ఇదిగా ఉంటుంది. బాడీ పరంగా కానీ, స్ట్రక్చర్ పరంగా కానీ, ముఖం పరంగా కానీ, వాటర్ పరంగా కానీ ఎక్కడా కూడా తగ్గేదేలే, సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి సీతువా అండి. అది కూడా సూపర్గా ఉంటుంది. మెట్టవాటం అండి. సీతువా వచ్చేసి మెట్టవాటంగా ఉంటుంది. అది బాడీ బాగుంటుందండి. ఫుల్ ఇదిగా ఉంటుంది. పిల్ల కూడా మంచి యాక్టివ్ పర్సన్ అండి, ఫుల్గా ఉంటుంది. దీని వయసు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది నెలల లోపు ఉంటుందండి. ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నర ఉంటుందండి. వెయిట్ వచ్చేసి మూడు నుంచి మూడున్నర ఉంటుంది. ఈ రెండు కలిపి బల్కుగా ఇవ్వడం జరుగుతుందండి. రెండు కలిపి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలో ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేద్దామండి. చూడండి, సూపర్గా ఉంటాయండి రెండు పట్టాలు. పాలబ్రాసు సీతువా సూపర్గా ఉంటుందండి. సీతువా కూడా మెట్టవాటం అండి, సూపర్గా ఉంటాయి. బాడీ డబుల్ బాడీలు వస్తాయండి. డబుల్ బాడీ వచ్చే పిల్లలు. దయచేసి ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.